నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసిన ఎంతటి వారినైనా వదిలిపెట్టమని కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి దండుగుల యాదగిరి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బండి రమేష్ పాదయాత్ర చేస్తూ స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సర్వే నెంబర్ ఒకటిలో నూట ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిని కొంతమంది కబ్జా చేశారని, ఆ స్థల వివరాలపై పూర్తి సమాచారం ఇవ్వాలని ఎంఆర్ఓ, ఆర్డీఓలను ఆదేశించారు. పాదయాత్రలో స్థానికులు వివిధ సమస్యలను పరిష్కరించాలని బండి రమేష్ కు వినతి పత్రాలను అందించారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ గత ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలు అన్నింటినీ పరిష్కరిస్తామని పేర్కొన్నారు. అంజయ్య నగర్లో బస్తీవాసులకు కమ్యూనిటీ హాల్, గొల్లా కురుమలకు బీరప్ప గుడి కమ్యూనిటీ హాల్, మైనారిటీలకు కమ్యూనిటీ హాల్తో పాటు శ్మశాన వాటిక, పెండింగ్లో ఉన్న మదర్సా భవనాలను పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడారు. ప్రజా ప్రభుత్వంలో ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని, పెండింగ్లో ఉన్న పనులను త్వరగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అధ్యక్షుడు మల్లికార్జున్ యాదవ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు రాజేందర్, అస్లాం, షాహీన్, శ్రీరాములు, సందీప్, అశోక్, ఆనంద్, వెంకటేష్, అంజాద్, ముస్తఫా, విజయలక్ష్మి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు చెప్తే విని దాన్ని బట్టి మీకు తెలిసిన సబ్జెక్ట్, లేదంటే నేను ఆర్డీఓ గారా కలెక్టర్ గారా ఎవరితో మాట్లాడి, ఎందుకంటే భూమి అంతా కబ్జా అయిపోయింది, ఇక్కడ ఎవరెవరో ఉన్నారట. మరి నిజంగా అది ప్రైవేట్ ల్యాండా గవర్నమెంట్ ల్యాండా నాకు తెలియదు. According to pahani it shows it is a government శిఖం. So మరి ఇది ఎందుకు ప్రైవేట్ పరమైంది, ఎంతమంది కబ్జా చేశారు, ఎవరెవరు ఉన్నారు? I want all the history of this land sir. నేను ఎప్పుడు రాను? ఇప్పుడు రానా? మధ్య మధ్యాహ్నం వరకు చూస్తా, నేను సాయంత్రం వరకు చూస్తా. అదర్వైజ్ రేపు మార్నింగ్ అందరూ మీ ఆఫీస్ దగ్గర కూర్చుంటాం వచ్చి. కొన్ని రూములు కట్టారంట, రూములు వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి. దానికి డోర్లు పెట్టలేదంట, ఫ్లోరింగ్ చేయలేదంట. తర్వాత ఆ బోర్వెల్ ఉంది, హలో, బోర్వెల్కేమో బోర్వెల్కేమో మోటార్ వేయలేదంట.
గంట కొట్టి చెప్తాం. గతంలో మన రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు వీళ్ళందరూ పెద్ద మనుషులు అందరు నా దగ్గరకు వచ్చిర్రు. ఏం పెద్ద మనిషి, మీరందరు నా దగ్గరకు వస్తే మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి ఎంపీ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్తే అతను ఎండోమ్ చేసి ఇచ్చినాడు సార్.
వచ్చాడు.
ఎండోమ్ చేసిన తర్వాత వీళ్ళు ఏమన్నారు ఎమ్మెల్యే మీతోని ఆ రోజు నిజంగా ఏమనంటే ఆ పొట్టు ఏదేదో అని వ్యాఖ్యలు చేసిర్రు.
నా మాట్లాడాడు, కరెక్ట్ కరెక్ట్
మేము ఉండేది ఎమ్మెల్యే గీడ వాని ప్రభుత్వం ఏడికెళ్ళి వస్తుంది అప్పుడు ఇవన్నీ అన్నారా లేదా?
అన్నాడు.
మేమేమన్నాం, రేపు మనం ప్రభుత్వంలో రాబోతున్నాం, మా అన్న సీఎం కాబోతున్నాడు, అధికారంలో వచ్చినా మేము తెచ్చుకుంటామని అప్పుడు ప్రక్రియ ప్రారంభించినాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది ఇదైతే ఏదైతే సంఘటన ఉన్నదో సీదా బండి ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్న గారి చేతిలో పెట్టినాం.
పూలదండ వేసి శాలు కప్పించినాం.
దీన్ని శరవేగంగా ముంగటికి తీసుకెళ్లి ఇమీడియట్లీ సీఎంఓతో లెటర్ పంపించి ఇంతగానం చేసుకొని వస్తే మేం చేసినాక బిర్యానీ గిర్యానీ అన్ని మేము వండినాక కబ్గీర్ పట్టుకొని వచ్చి ఫోటోలు దిగిండంట.
కొంతమంది టిఆర్ఎస్ నాయకులు అట్లా చెప్పుకుంటున్నారు. దయచేసి మీ రజక సంఘం అందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఇది బండి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో బండి రమేష్ అన్న నాయకత్వంలో మీకు ఇది శాంక్షన్ కావడం జరిగింది. దయచేసి మీరు అర్థం చేసుకోండి, మిగతా దొంగల మాటలు నమ్మకండి. ఇది కబ్జా అవుతుంటే అప్పుడు మీరే వచ్చి నా దగ్గరికి అన్న, ఇది కబ్జా అవుతుంటే నా దగ్గరకు వస్తే అప్పుడు.
టీఆర్ఎస్ నాయకులే కబ్జా చేసారు. రమేష్ అన్న గారు Hashmatpet, Chatri line, archaeology department, Muslims graveyard కోసం కానీ, ముస్లిమ్స్ కమ్యూనిటీ హాల్ కోసం కానీ, ఈ అంజయ్య నగర్ రజక సంఘం వాళ్ళది వాళ్ళ దోబిఘాట్ కోసం కానీ, ఈ అంజయ్య నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కమ్యూనిటీ హాల్ కోసం, గవర్నమెంట్ హాస్పిటల్ కోసం వీళ్ళందరూ అందరు విన్నపాలు కాంగ్రెస్ పార్టీకి మా బండి రమేష్ అన్నకు, బండి రమేష్ అన్న బండి రమేష్ అన్న గారికి వీళ్ళంతా.
బీరప్పగుడి. బీరప్పగుడి.
ఇంకోటి అంజయ్య నగర్ అంజ అంజయ్య నగర్ గుర్మ గొల్ల కుర్మ సంఘం బీరప్ప గుడి కోసం కూడా అందరూ కూడా రమేష్ అన్నకు విన్నపాలు ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మేము పాదయాత్ర పొద్దు నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నా ఇది కాంగ్రెస్ పార్టీ ఇంకా కూడా వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ అనుకుని నిద్రపోతున్నారేమో ఉండొచ్చు. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మీరు ఎమ్మెల్యే గారే, కాకపోతే ఇక్కడ మేము కాంగ్రెస్ గవర్నమెంట్, మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి, మా రేవంత్ అన్న గారు చెప్పినట్టు ఏ పని ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ కమ్యూనిటీ హాల్ కావాలన్నా కాంగ్రెస్ హయాంలోనే, అక్కడ ముస్లిమ్స్ గ్రేవార్డ్ కావాలన్నా కాంగ్రెస్ హయాంలోనే. ఇదే గోల్డ్ స్టోన్ నుంచి ముస్లిం గ్రేవార్డ్ కోసం రెండు ఎకరాల ల్యాండ్ మేము ఇప్పించినాం. ఇదే పీజీఆర్, వడ్డపల్లి నరసింహరావు వీళ్ళందరితో. అప్పుడు రమేష్ అన్న తెలియదు, మేము ఇదే వడ్డపల్లి నరసింహ వీళ్ళందరితో మాట్లాడి గ్రేవ్యార్డ్ మన అది ఈద్గా కోసం రెండు ఎకరాల రూపాయలు రెండు ఎకరాల ల్యాండ్ ముస్లిం గ్రేవ్యార్డ్ కోసం ఇప్పించినాం. అదే మస్జిద్ కోసం, ఎల్బీ నగర్ మస్జిద్ కోసం, ఈద్గా కోసం అక్కడ ఆరు వందల ఏడు వందల గజాల ల్యాండ్ మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఇప్పించినాం. వీళ్ళంతా ఇప్పుడు కూడా మీరు కావాలంటే ప్రూఫ్ చేసుకోండి, ఎవరు ఇప్పించినా వాళ్ళని అడగండి చెప్తారు. ఇది కూడా ఇక్కడ మేము రమేష్ అన్న ఎందుకు తీసుకొచ్చి తీసుకొచ్చి రావడం జరిగిందంటే ఇక్కడ ఓపెన్ ల్యాండ్లు అన్నీ ఉంటే కబ్జాలు అవుతున్నాయి కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఇమీడియట్లీ రమేష్ అన్ననే మున్సిపల్ వారికి అధికారులకు చెప్పి ఇక్కడ ఇమీడియట్లీ కంపెనీ వాళ్ళు కట్టండి. అక్కడ కంపెనీ వాళ్ళు కట్టిన తర్వాత దోబిగాడు అవసరం ఉంటే దోబిగాడు వాళ్ళకి న్యాయం చేద్దాము, బస్తీ వాళ్ళకు ఉంటే బస్తీ వాళ్ళకు, కమ్యూనిటీ వాళ్ళు ఉన్నా ఏదున్నా అందరికీ ఏమున్నా గవర్నమెంట్ ల్యాండ్ మనం ఇట్లా కొట్లాడుకుంటే వేరే కూడా కొట్టుకొని తీసుకొని వెళ్ళిపోతారు, కబ్జా అవుతుంది. రమేష్ అన్న పెద్ద మనిషి ఉండు, అన్నకు మనం చెప్దాం, అందరికీ న్యాయం చేస్తాడు. మనం ఏమన్నా ఉంటే కూడా బస్తీలో ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి, మేము ఎలక్షన్లో కూడా అందరికీ వాగ్దానాలు చేసినాం. మా రమేష్ అన్న ఎలక్షన్లో, సునీత మహేందర్ రెడ్డి ఎలక్షన్లో కూడా అందరికీ మేము ఎంపీగా ఉన్నప్పుడు కూడా మేము వాగ్దానం చేసినాం. ఈ ముస్లిం ముస్లిం ముస్లింల కోసం ఒకటి మదర్సా కోసం కూడా మేము వాగ్దానం చేసినాము. ఇవన్నీ ఏవేవైతే చెప్పినామో వీళ్ళందరికీ గొల్ల కుర్మ సంఘం, బీరప్ప గుడి, దోబిఘాట్, ఈ మన Muslim Muslim community hall, Hindu community hall వీళ్ళందరి కోసం మేము చెప్పినాము. మా రమేష్ అన్న నాలుగులో కూడా పెట్టినాము. రమేష్ అన్న అన్ని ప్రతి ఒక్కరికి తెలుసు, ఎవ్వరు ఏం చెప్పినా ఆయనకు ప్రతి అంత అనుభవశాలి, ఆయనకు అన్ని తెలుసు, ఏది ఎప్పుడు ఏం చేయాలో అన్నకు తెలుసు. రేవంత్ అన్నకు అత్యంత సన్నిహితుడిగా ఉండు, అవసరం అనుకుంటే రేవంత్ అన్నతో కూడా మాట్లాడి కూడా అన్న చేపిస్తాడని మాకు ఒక నమ్మకం.
అందరికీ నమస్కారం. కూకట్పల్లి నియోజకవర్గం బోయినపల్లి డివిజన్లో మా లోకల్ నాయకుల ఆహ్వానం మేరకు నేను ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ ఉన్న అనేక సమస్యల్ని వాళ్ళు మేము అడ్రస్ చేయటం జరిగింది. ముందుగా ఏదైతే ఛత్రి ల్యాండ్ ఉందో survey number one of Hasmatpet, అది నూట ఎనిమిది ఎకరాలు అది కబ్జా పరం అయిపోయి ఇవాళ పేద ప్రజలకు కాకుండా ఎవ్వరికీ కాకుండా అది అన్యాక్రాంతం అయిపోయింది. దాని మీద మేము ఎంఆర్ఓ గారితో ఆర్డీఓ గారితో డిస్కస్ చేసి దానికి సంబంధించిన పూర్తి క్లారిఫికేషన్స్ ఇవ్వమని చెప్పి మేము వారిని కోరటం జరిగింది. అవి వచ్చినాక దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలి, అది ఎలా కబ్జా అయింది ఏంటనే దాని మీద పూర్తిగా దాన్ని స్టడీ చేసి ఒక నిర్ణయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే రెండోది, ఇందాక మేము వస్తా వస్తా అక్కడ మన ఏదైతే శ్మశాన బొందలగడ్డలు మనం చూడటం జరిగింది. అక్కడ పాత రోజుల్లో ఉన్న ప్రభుత్వం కొన్ని రూములు కట్టారు, వాటికి కనీసం డోరులు లేవు, ఫ్లోరింగ్ లేదు, బోర్ వెళ్ళేస్తే పంపు లేదు, ఎందుకు ఉపయోగ నిరుపయోగంగా పడి ఉన్నాయి. కాబట్టి అక్కడ ఎస్సీ గారితో మాట్లాడి ఇమీడియట్గా వాటికి సంబంధించిన ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్ని ఇమీడియట్గా వాటి అన్నింటిని ఏర్పాటు చేయమని చెప్పి వారికి సూచనలు సలహాలు ఇవ్వటం జరిగింది. సో ఈ రకంగా బొందలగడ్డ అంతా కూడా తిరిగి చెక్ చేసుకోవటం కూడా జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న అంజయ్య నగర్లోకి వచ్చి మేము ఏదైతే ఈ దోబిఘాట్ ఉందో ఈ కాంపౌండ్ వాళ్ళు మేము వచ్చినాక దీనికి శాంక్షన్ చేసి కాంపౌండ్ వాల్ ముందు జాగా కబ్జా అయిపోకుండా ముందు కాంపౌండ్ వాల్ నిర్మించండి. కాంపౌండ్ వాల్ అయినాక వారు ఏమేమి అడుగుతున్నారో అక్కడ ఉన్న బస్తీ ప్రజలందరి కోరిక మేరకు ఆ జాగాని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, దోబిఘాట్ కట్టాలా లేకపోతే కమ్యూనిటీ హాల్ అడుగుతున్నారు, ఏమేమి చేయాలనేది చూసి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చేద్దామని చెప్పి వారు ఎస్సీ గారికి చెప్పడం జరిగింది. జోనల్ కమిషనర్ గారు కూడా ఇమీడియట్గా స్పందించి దీనికి అమౌంట్ శాంక్షన్ చేసి మీకు కాంపౌండ్ వాల్ వర్క్ ఆల్రెడీ start చేశారు. కాంపౌండ్ వాల్ వర్క్ నడుస్తుంది. వన్స్ కాంపౌండ్ వాల్ కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ ఉన్న పుర ప్రముఖుల ఆలోచన మేరకు అది ఎలా ఉపయోగించుకుంటే బాగుంటుందో చూసి దానికి కూడా నిధులు తీసుకొచ్చి శాంక్షన్ చేపి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందాక ఇందాక రావటంలో దారిలో ఉన్న మదర్సాని కూడా చూడటం జరిగింది. అది కూడా మరి ఎందుకు ఆగిపోయిందో ఎనిమిది ఎనిమిది సంవత్సరాల నాడు వాళ్ళు కట్టుకుంటా ఉండగా మరి అక్కడ ఏమి ఇబ్బంది వచ్చింది, ఏదో జరిగిందని చెప్పి చెప్తున్నారు మా బస్తీ వాసులు. దాన్ని కూడా పరిష్కరించి సామరస్యపూర్వకంగా మరి ఏమైనా ఇష్యూ ఉంటే సార్ట్అవుట్ చేసి దాన్ని కూడా నిర్మాణానికి ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా బీరప్ప గుడి, మా బీరప్ప సోదరులు కొంతమంది బీరప్ప గుడి కావాలి, దాన్ని డెవలప్ చేయాలని కూడా వాళ్ళు అడగటం జరిగింది. ఆ విషయంలో కూడా మేము ఆలోచన చేసి ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి, ఎందుకంటే టెంపుల్స్ అభివృద్ధి చేయడంలో కొంత వారి పద్ధతులు ఉంటాయి కాబట్టి దాని సంస్కృతి సంప్రదాయాల ప్రకారంగా ఎట్లా చేస్తే బాగుంటుందో ఆలోచన చేసి అది కూడా నిర్ణయం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ నేను ఒక్క విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడున్న ఏదైతే బీఆర్ఎస్ నాయకులు, కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళు ఎలక్షన్లప్పుడు ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు చేశారు. మేము మీకు ఇంత ఇంత జాగా ఇస్తాం, వాళ్ళు ఇంట్లో నుంచి తెచ్చి ఇచ్చినట్టుగా వాళ్ళకి జాగా లేదు. వాళ్ళు అనవసరమైన ప్రామిసులు చేసి వాళ్ళకి ఇటు ముస్లిం సోదరులకి మేము కమ్యూనిటీ వాళ్ళు జాగా ఇస్తామన్నారు, హిందూ సోదరులకి ఇస్తామన్నారు, వడ్డెర సోదరులకి ఇస్తామన్నారు, ఇవాళ సర్దార్జీలకి ఇస్తామన్నారట. ఇష్టం వచ్చినట్టు విధంగా పదేళ్ళు వాళ్ళు కబ్జా చేసిందంతా కబ్జా చేసేసి మొత్తం ఆక్యుపై చేసి ఇవాళ భూమి లేని దగ్గర వాళ్ళకి ఊరికి బూటకం మాటలు చెప్పి పదేళ్ళు టైం పాస్ చేసి పదేళ్లలో వాళ్ళు ఈ టీఆర్ఎస్ ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో టీఆర్ఎస్ లీడర్లు ఎంత కబ్జా చేశారు, ఎన్ని చెరువులు అన్యాక్ర ఇప్పుడు ఈ మనం ఉన్న ఈ పక్కన ఉన్న చెరువు కూడా మొత్తం అన్యాక్రాంతం అయిపోయింది. ఎఫ్టీఎల్ లేదు, బఫర్ స్ట్రిప్ లేదు, మొత్తం కూడా వాళ్ళు ప్లాట్లు వేసి అమ్ముకోవటం, అనాథరైజ్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేయించడం, వాళ్ళు పూర్తిగా అన్నీ ఇది చేసుకుని ఇవాళ ఏదో ఒక వీళ్ళందరినీ ఇది చేయటం కోసం ఏదో మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అలా కాదు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇంతకుముందు ఎంపీగా కూడా పనిచేశారు, వారికి ఏరియా మీద పూర్తి అవగాహన ఉంది. కాబట్టి ఏదన్నా అవసరమైతే వారితో కూడా నిన్న సంప్రదించి వారి స- సూచనలు సలహాలు కూడా తీసుకుని అవసరమైతే ప్రభుత్వం నుంచి శాంక్షన్ తీసుకొచ్చి ఈ పక్కన ఉన్న చెరువులు కానీ ఈ చెరువుల కబ్జాలు కూడా తీయించి అన్ని చెరువులు కాపాడటంలో కానీ చెరువులు సుందరీకరణ చేయటంలో కానీ తప్పకుండా మేము ముందు ముందు రోజుల్లో ఈ యాక్షన్స్ అన్ని చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
బండి.